జై దుర్గా భవాని. దుర్గా భవాని ఆలయం సిఎస్పి దగ్గర, సిఐఎస్ఎఫ్ క్వార్టర్స్ ప్రక్కన, పోస్ట్ ఆఫీస్ ముందు. మనం ఇప్పుడు ప్రజెంట్లీ దుర్గా భవాని ఆలయంలో ఉన్నాము. ఈ నవరాత్రుల సందర్భంగా గుడి అలంకరణ, అదేవిధంగా దుర్గమ్మను కూడా నిలబెట్టడం జరిగింది. జై దుర్గామాత. రాజరాజేశ్వరి దేవి. జై దుర్గమ్మ తల్లి. ఈ నవరాత్రుల సందర్భంగా మందమర్రి మార్కెట్లో గల దుర్గామాత టెంపుల్, ఈ ఆలయం మందమర్రి మార్కెట్ పోస్ట్ ఆఫీస్ ముందు ముందు లైన్ సిఐఎస్ఎఫ్ క్వార్టర్స్ పక్కన సిఎస్పి దగ్గరలో ఈ ఆలయం ఉంది. భక్తులారా, మీరందరూ అమ్మను దర్శించుకొని అమ్మ కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నా. నేను Telangana youtuber Mandamarri YouTube star kasipeta స్వామిని ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా. దుర్గమ్మ పాదాలు దర్శించుకోండి, మీ అనుకున్న కోరికలు తీరుతాయి. దుర్గమ్మ పాదాలు. జై దుర్గమ్మ తల్లి, జై దుర్గమ్మ. ఈ నవరాత్రుల సందర్భంగా దుర్గమాత టెంపుల్లో దుర్గమ్మను నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఇంకేమేమి కార్యక్రమాలు ఉంటాయో మనం అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel, అదేవిధంగా Mandamarri cinema YouTube channel. Follow అవ్వండి రెండు ఛానల్స్ నాయే.
ఏమైంది చేతికి?
అక్కడే.
ఆ,
టెంపుల్లో అన్నదాన కార్యక్రమం కూడా ఉంది చూడండి. అది
ఫ్యాన్ పట్టుకొస్తా, ఫ్యాన్ పట్టుకొస్తే గది కూడా తీస్తారా? బాబు.
దుర్గమ్మ టెంపుల్లో అన్నదాన కార్యక్రమం ఉంది కదా దుర్గమ్మ టెంపుల్లో.
ఉన్నది ఉన్నది కానీ మరి వాళ్ళు కష్టం పడతారు పిల్లలు.
అవును, పడాలి అట్టిగానేనా మనకు కష్టపడకపోతే ఏది రాదు.
అవి పక్క పెట్టేస్తే.
దుర్గమ్మ టెంపుల్లో అన్నదాన కార్యక్రమం ఉంది కదా దుర్గమ్మ టెంపుల్లో.
ఉన్నది కానీ మరి వాళ్ళు కష్టం పడతారు పిల్లలు.
అవును, పడాలి అట్టిగానేనా మనకు కష్టపడకపోతే ఏది రాదు.
భవానీ అమ్మా
బొట్టు
మంచిగా ముందు ఉంటుంది. చాలా ఆగట్టమ్మా. వద్దు వద్దు.
ఆ పిల్లల్ని
మంచిగా ఒకటి బాగా కావాలి. సంతోషం.
తెంపి పంపి ఇక్కడ వచ్చి
సరైన
నిమ్మకాయ దండ ఖచ్చితంగా యాభై కోటన్నా ఇరవై కోటన్నా ఇరవై కూడా సరిపోతుంది. మళ్ళీ యాభై కోటికి ఇది కలిసి రావద్దు, కలిసి దొడ్డు దారం ఉంటుంది, ఇరవై కూడా సరిపోతాయి.
వేడి ఎక్కువ.
నిమ్మకాయ దండ తెలవాలి, నిమ్మకాయ దండ
దొరుకుతలేదు,
దొరుకుతుందా?
దొరుకుతలేదు అసలు.
మన ఇంట్లో పెద్దగానే ఉన్నాయి కానీ
ఉన్నాయా? అంటే మచ్చ లేకుండా చూడండి, మీరు చేస్తాను కదా, పచ్చగా ఉండాలి. పచ్చగా ఉందంటే తక్కువ మచ్చ రేపు బుధవారం కదా, రేపు.
అంకుల బయట కాలు ఉంది. ఇంకొక బకెట్ ఏమైంది?
ఎటు జాగ్రత్తది
ఇంకొకటి బకెట్ రెండే కదా, మూడు కదా, మన ఈ మూడు కదా.
ఉన్నది ఉన్నది మన జాగ్రత్తలో మనం ఉండాలి.
మహేశ్వరుడు, ఈశ్వరుడు, హరహర మహాదేవ శంభో శంకర్. మిగతా మనం పూర్తి వివరాలు వచ్చేసి అయ్యగారిని అడుగుదాం. మనం అయ్యగారిని అడిగితే మనకు అన్ని వివరాలు తెలుస్తాయి. మిత్రులారా, మనం అయ్యగారిని అడిగి మొత్తం వివరాలు తెలుసుకుందాం. ఏంది అసలు ఈ టెంపుల్లో ఇప్పుడు ప్రజెంట్లీ ఇదంతా హడావిడి, ఈ నవరాత్రుల సందర్భంగా ఏం జరుగుతుందో మనకు అన్ని వివరాలు చెప్తాడు. మనం ఇప్పుడు అడుగుదాం. అయ్యగారు నమస్కారం.
నమస్కారం.
అయ్యగారు, నవరాత్రుల సందర్భంగా గుడి మొత్తం అలంకరణ చేసిండ్రు.
చెప్పండి.
ఇంకా అసలు ఈ టెంపుల్లో ఏం జరుగుతుంది ఈ తొమ్మిది రోజులలో? అమ్మవారి అవతారాలు భక్తులకు మీరు ఏ విధంగా చూపెట్టాలనుకుంటున్నారు?
ఓకే. అంటే నవరాత్రులు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటాయి. అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉంది, అమ్మ ఇస్తుంది, మనం పెడుతున్నాం. మనము చేసేంత మన శక్తి మనకు లేదు, కానీ దైవానుగ్రహం ఎక్కడైతే ఉంటుందో ధర్మం అక్కడే ఉంటుంది. దైవానుగ్రహం లేని ధర్మం ఎప్పుడూ ముందు పోలేదు. దైవం శక్తివంతమైనది, ధర్మాన్ని కాపాడమే దైవం యొక్క లక్షణం. ఆ లక్షణాన్ని ముందుకు సాగించాలంటే భక్తులకు కూడా అంత అంత శక్తిని అమ్మవారు ఇస్తుంది కాబట్టి ఆ శక్తితో త్రిశక్తి స్వరూపిణి అమ్మవారు త్రిశూల వాసిని డమరుకనాథుని భక్తజన రోల్ని పరమేశ్వరి ఆదిశక్తి రాజరాజేశ్వరి రూపంలో అవతరిస్తుంది. చివరికి ఏ రోజు దసరా రోజు రాజరాజేశ్వరి స్వరూపమైనటువంటి అమ్మవారు తొమ్మిది రాత్రులు నవరాత్రులు జరుపుకొని అనంతరం పదవ రోజు దసరా రోజు విజయదశమి, విజయదశమి రోజు రాజరాజేశ్వరి అవతారమైనటువంటి అవతారము తాలుతుంది అమ్మవారు. శాంతి స్వరూపమైనటువంటి అమ్మవారిని యొక్క శాంత అవతారం దాల్చింది. ఆ రోజు వాహనాల పూజ, ఆయుధ పూజ, జమ్మి పూజ, మరి ఇతర ఇతర కార్యక్రమాలు, నిత్యం అన్నదాన కార్యక్రమాలు, మరి పోతే ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు ఉన్నాయి. పూజా విధానాలు, హోమాలు, యాగాలు, తప జపాదులతో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు. ఈ టెంపుల్ యొక్క లక్షణం ఏంటంటే పూజలే కాకుండా జప తపస్సులతోటి పరిపూర్ణమైన విశ్వాసంతో అమ్మవారి యొక్క అనుగ్రహం. అమ్మ పద్నాలుగు సంవత్సరాలు దీపధూప నైవేద్యం లేకుండా ఉన్నటువంటి స్థలం కాబట్టి ఈరోజు ఆ స్థలానికి అపారమైన శక్తిని అందించి ఆ అపారమైన శక్తిని కూడా కాపాడాలి కాపాడడం కోసం అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండాలని, అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి ప్రతి వారికి అని చెప్పి మేము చేస్తున్నటువంటి సేవలు. ఇది దైవ అనుగ్రహం.
అయ్యగారు, ఇప్పుడు అన్నదానము ఒకటే రోజా లేకపోతే రెండు రోజులా మూడు రోజులా?
చెప్పండి. నవరాత్రులు పది రాత్రులు అమ్మవారి నవరాత్రులు దశావతారిణి కాబట్టి అమ్మ పది రోజులు జరుగుతున్నాయి. పది రోజుల వరకు నిత్య అన్నదానం ఖచ్చితంగా జరుగుతుంది. ఒకరోజు భక్తులు ఈరోజు నుండి నిన్నటి నుండి తండోపతండాలుగా వారి యొక్క ఆశీస్సులు, వాళ్ళ యొక్క ఆశీర్వాదం అమ్మాలి, అమ్మ అమ్మవారి ఆశీర్వాదం అందాలని చెప్పి రేపు ఇచ్చేటువంటి వాళ్ళు ఈరోజే మాకు అన్నదానం చేయించండి, మాకు ఈ యొక్క మీరు చేస్తున్నటువంటి పుణ్యం, మీరు అమ్మవారు ఇస్తున్నటువంటి వరం ఇంకెంతో మాకు అభివృద్ధిలో ముందుకు మేము నడవాలి, ముందుకు సాగాలని చెప్పి వాళ్ళు ఎందరెందరో ముందుకు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
అంటే
వాళ్ళ సహాయ సహకారాలు ఎందరో బాధలు తీరాలి, వాళ్ళ కోరికలు తీరాలి, వాళ్ళ కష్టాలు తొలగాలి, వారు ఇంకా అభివృద్ధిలో ముందుకు నడవాలని చెప్పి మేము చేస్తున్నటువంటి సేవా భాగ్యం, ఆ సేవ ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి అందుతుంది. వారు చేసేది ఇవాళ మేము పిలవడం అవసరం లేదు ఎవరిని, వాళ్ళని పిలవకుండా కానీ ఈరోజు నిన్నటి నిన్న జరిగేటువంటి కార్యక్రమానికి నిన్నటి రోజు నుండే ఒక పది రోజుల నుండే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వాళ్ళ శక్తి కొద్దిగా వాళ్ళు అన్నదానం పెట్టడానికి ప్లాన్ చేసుకొని వస్తున్నారు. ఇవాళ మేము పిలవడం లేదు వాళ్ళకి. అమ్మవారికి ఒడి బియ్యం పోయడం, అమ్మవారికి చీరలు బట్టలు పెట్టి ఒడి బియ్యం పోసి అనంతరం అన్నదాన కార్యక్రమం చేయాలి, పూజా కార్యక్రమం చేయించుకోవాలి. మేము ఆ పుణ్యం మాకు దక్కాలన్న కోరికతోటి వాళ్ళు వస్తున్నారు. ఆ పుణ్యం కూడా అంతకు పది రేట్లు ఖచ్చితంగా జరుగుతుంది వాళ్ళకి.
ఈరోజు అలంకరణ ఏ గాయత్రి దేవా?
గాయత్రీదేవి ఈరోజు ఈరోజు గాయత్రీదేవి అమ్మవారు ఇప్పుడు ఎందుకంటే ఈసారి పదకొండు రోజులు వచ్చింది కాబట్టి కొంత అటు ఇటు తేడాలు ఉంటాయి. ఓకే, గాయత్రీదేవి రూపంలో ఈరోజు అన్నదాన కార్యక్రమానికి చేసినటువంటి ప్రసాదాలు కూడా ఆ విధంగానే తయారు చేస్తున్నాం. కాబట్టి ఈ యూట్యూబ్ వారికి మరొకసారి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much. ఇంకేమైనా ఉంటే వాటికంటే చెప్తాం.
ఈ మొత్తం అయ్యగారు అంతా మొత్తం క్లీన్ చేయించినట్టున్నారు కదా అయ్యగారు.
అంటే.
ఇంతకుముందు ఇంతకుముందు చేయించలే కదా, ఈసారి ఇట్లా జరిగింది మొత్తం. చూడండి, టెంపుల్ ఆవరణ మొత్తం కూడా ఏ విధంగా మొత్తం శుభ్రపరిచిండ్రు. అందులో గణేశుడు, నాగమ్మ, నాగదేవత, సుబ్రహ్మణ్య స్వామి ఇందులో ఉన్నారు. నేను చూపెడతా. గణేశుడు, సుబ్రహ్మణ్య స్వామి, నాగమ్మ. టెంపుల్లో అన్ని దేవుళ్ళు ఉన్నారు ఒకటే దగ్గర. మొత్తం ఆవరణ అంతా కూడా శుభ్రం చేయించిండ్రు.
చూస్తున్నారు కదా, మొత్తము టెంపుల్ ఆవరణ మొత్తము కంప్లీట్గా శుభ్రం చేసిండ్రు. దుర్గమ్మ ఆలయంలో గణేశుడు, మహేశ్వరుడు, అదేవిధంగా నాగమ్మ, సుబ్రహ్మణ్య స్వామి, అన్ని దేవతలు, అందరి దేవుళ్ళు కూడా ఒకటే దగ్గర ఉన్నారు. మీరు అందరు వచ్చి స్వయంగా దర్శించుకొని అనుగ్రహం పొందండి. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamyని follow అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. అమ్మా భవాని లోకాల నీలే ఓంకార రూపమమ్మ, అమ్మా ఓంకార రూపమమ్మ. అమ్మా భవాని లోకాల నీలే ఓంకార రూపమమ్మ, అమ్మా. జై దుర్గమ్మ.